హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ Swathi Godavari Ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీరు అందరూ బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఈ రోజు అయితే నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. చాలా బాగుంటుంది కర్రీ అయితేని, ఎగ్ మసాలా కర్రీ. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా అయితే చేయండి, చాలా తొందరగా చాలా క్విక్గా అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇప్పుడు కడాయి పెట్టేసుకున్నాను. కడాయి పెట్టేసుకున్నాక వేడిగా అయ్యాక మనం ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఎంత క్వాంటిటీ అయితే కూర చేసుకుంటున్నామో దాన్ని బట్టి వేసుకోండి ఆయిల్ అయితేని. నేను ఇద్దరికి సరిపడా వేసుకుంటున్నాను. అంటే ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను, అలాగే 2 మిర్చి కూడా తీసుకున్నాను, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి కూడా అంతే, ఒక 3-4 అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం, అది ఆప్షనల్ అనమాట. నేనైతే ఒక 2 తీసుకున్నాను చిన్నవి, ఒక ఆనియన్ తీసుకున్నాను. ఇవైతే మనం ఇప్పుడు బాగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసేసుకుంటే మనకి ఆనియన్స్ అన్నీ కూడా అప్పుడు కర్రీ అయితే బాగుంటుంది. ఈ కర్రీకి పెద్దగా ఏమి ఇంగ్రీడియంట్స్ అయితే అవసరం లేదు, చాలా క్విక్గా అయిపోతుంది, చాలా ఈజీగా అయిపోతుంది. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా వేగాలి అంటే మనం ఇప్పుడు కొంచెం సేపు ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకుంటే బాగా ఫ్రై అయిపోతాయి. ఒకసారి మధ్యలో చూసుకోవాలి, తీసుకొని చూడండి. ఇప్పుడు చూసారా, ఆయిల్ అయితే పైకి వచ్చేసింది, ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగిపోతున్నాయి. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాక, బాగా వేగిపోయాక నేనైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని ఒక స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లిపాయ కాకుండా అందులో ధనియాలు జీలకర్ర కూడా వేసుకున్నాను, మసాలాలాగా చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి బాగాన, అప్పుడే బాగుంటుంది కూర అయితేని. అవును, మీలో ఎంతమందికి కూర తెలుసో కామెంట్ చేయండి. చాలామందికి తెలిసే ఉండొచ్చు. ఇది చాలా తొందరగా అయిపోతుంది కదా, ఈజీగానే. మళ్ళీ మనం ఎగ్ కర్రీ చేయాలి అంటే దాన్ని ఉడకపెట్టి బాయిల్డ్ చేసి కంటే ఇలా చేసేసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. అండ్ అలాగే టేస్ట్ కూడా మామూలుగా ఉండదు, అదిరిపోతుంది. ఈ కూర చపాతీల్లోకి బాగుంటుంది, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది, రెండింటిలోకి బాగుంటుంది. ఇలాంటి కర్రీస్ అయితే పిల్లలకి బాగా నచ్చుతాయి, బాగా తింటారు కూడా ఇష్టంగాను. ఇప్పుడైతే ఆనియన్స్ ఉల్లిపాయలు అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయినాయి కదా, బాగా వేగిపోయినాయి కదా. నేనైతే ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ తగినంత వేసుకోవాలి. అండ్ అలాగే కారం, సాల్ట్ కారం రెండు కూడా తగినంత అయితే వేసుకోవాలి ఆ కూరకు తగ్గట్టు. నేనైతే 1.5 స్పూన్ దాకా వేసుకుంటున్నాను. ఒక స్పూన్ 1.5 సరిపోతుంది ఇద్దరికైతేని. సాల్ట్ కారం, ఉప్పు కారం రెండు వేసేసుకున్నాక మనం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఆనియన్స్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా బాగా కలిపేసుకున్నాక లాస్ట్లో అయితే మనము కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. కారం స్మెల్, కారం వాసన ఇదంతా పోయే వరకు అయితే బాగా ఫ్రై చేసేసుకుంటేనే బాగుంటుంది. కారం స్మెల్ వస్తుంది కదా, వెంటనే వాటర్ వేయకూడదు. కారం వేసిన వెంటనే కొంచెం సేపు ఫ్రై చేసుకుంటేనే బాగుంటాయి కూరలు అయితేని. నేనైతే కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను, మరీ ఎక్కువ అక్కర్లేదు. ఒక చిన్న గ్లాస్తో ఉంటుంది కదా, చిన్న గ్లాస్ ఉంటుంది కదా, దాంతో వేసుకోండి సరిపోతుంది. 1.5 1 గ్లాస్ అయితే సరిపోతుంది.
ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఉడకాలి కదా, కొంచెం వాటర్ అయితే వేసుకుంటే బాగుంటుంది అనమాట కూర అయితేని. ఈ ఉల్లిపాయ ముక్కలు ఫస్ట్ ఉడికాక కొంచెం దగ్గరకు అయ్యాక లాస్ట్లో అయితే ఎగ్స్ని వేసుకోవాలి. నేను కొంచెం వాటర్ వేసుకుంటున్నాను మళ్ళీని, జస్ట్ కొంచెం వేసుకున్నాను అంతే. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 3 నిమిషాల పాటు ఉడికించేసుకోవాలి. కూర కొంచెం దగ్గరగా, మరీ దగ్గరగా కాదు, కొంచెం దగ్గరగా అయింది చూసారా. నేనైతే మధ్యలో మూత తీసుకున్నాను, కొంచెం దగ్గరకైతే అయింది. ఇప్పుడు నేనైతే ఒక 4 కోడిగుడ్లు అయితే వేసుకుంటున్నాను. మీరు ఎన్ని కోడిగుడ్లు కావాలంటే అన్ని వేసుకోండి, ఎంత కూర కావాలంటే అంత చేసుకోండి. నేను మాత్రం ఒక 4 అయితే వేసుకుంటున్నాను. ఇలాగ మనం గుడ్డు కొట్టేసుకొని వేసేసుకోవడమే. కోడిగుడ్లను ఇలా కొట్టేసి వేసేసుకున్నాక కొంచెం సేపు మూత పెట్టేసుకుంటే అదంతా కూడా ఉడుకుతుంది అనమాట. మధ్యలో తీసుకుంటే చూడండి ఎగ్స్ అయితే మొత్తం అన్నీ కూడా కొంచెం ఉడికినాయి. ఇప్పుడు ఒక సైడ్కి అయితే టర్న్ చేసుకోవాలి. ఒక సైడ్కి అయితే మనం స్లోగా గరిటెతో తిప్పేసుకోవాలి. ఎందుకంటే ఒకవైపు ఉడుకుతుంది కదా, ఇటువైపు కూడా ఉడకాలి కాబట్టి ఇప్పుడు ఇటువైపు కూడా టర్న్ చేసేసుకోవాలి, తిప్పేసుకోవాలి మొత్తం అన్నీ కూడా. అప్పుడు రెండు వైపులు కూడా సమానంగా అయితే ఉడుకుతాయి, లేకపోతే పచ్చివాసన వస్తుంది అనమాట, బాగోదు. ఇలా అన్నిటిని తిప్పేసుకున్నాక మనం కొంచెం సేపు అయితే మళ్ళీ మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు చూసారా, నేను మధ్యలో చూసుకున్నాను, కూర అయితే చక్కగా దగ్గరికి అయిపోయింది. రెండు సైడ్లు కూడా ఈక్వల్గా సమానంగా అయితే ఉడికిపోయినాయి. కూర అయితే రెడీ అయిపోయింది. మీకు ఇంకా కొంచెం వాటర్ వద్దు అనుకుంటే ఇంకా కొంచెం దగ్గరగా అయితే అవనివ్వచ్చు. నాకు ఎలా అయితే సరిపోతుందని చెప్పేసి నేనైతే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. మొత్తం అన్నీ కూడా ఉడికినాయి లేదా ఒకసారి చూసుకుంటున్నాను నేను. ఎగ్ అయితే చక్కగా ఉడికిపోయింది, నీసు వాసన అనేది లేదు. ఇప్పుడు ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకుంటే చాలా బాగుంటుంది కూర అయితేని. కొత్తిమీర మీ ఆప్షనల్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. వేసుకోకపోయినా సరే బాగానే ఉంటుంది కూర అయితేని. నేను నా దగ్గర ఉంది కాబట్టి వేసుకున్నాను కొంచెం కొత్తిమీర అయితేని. కొత్తిమీర వేసుకొని కొంచెం సేపు అయితే ఉడికించేసుకున్నాం కదా, ఇంకా లాస్ట్లో కూర అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో, చూస్తేనే ఇంకా తినేయాలనిపిస్తుంది వెంటనే. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందన్నమాట. చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోతుంది. విత్ ఇన్ ఒక 10 నిమిషాల్లో అయితే కూర రెడీ అయిపోతుంది. మనం మామూలుగా కోడిగుడ్లు ఉడకపెట్టుకునే చేసుకునే కంటే మనకి త్వరగా కావాలి అనుకుంటే ఇలా చేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్లో మనం అన్నంలో కలుపుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది అన్నమాట. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కావాలంటే మన ఛానల్ని త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కామెంట్ కూడా చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను.
Stay tuned and enjoy your day. Bye.